నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మనం పునుకులు చేసుకుని పల్లీ చట్నీ చేసుకుందాం. దానికోసం ముందుగా మినపప్పు నానబెట్టుకుని పప్పు రుబ్బు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇడ్లీకి ఎలా అయితే రుబ్బుకుంటామో అలా మినప్పిండి రుబ్బు పెట్టుకోవాలి. అది ఒక గ్లాసు పప్పు పిండి రుబ్బుకున్నాం అనుకోండి, రెండు గ్లాసులు పిండి కలుపుకోవాలండి వరిపిండి పునుకులు వేసుకోవడానికి. దాంట్లో ఇప్పుడు వరిపిండి కలుపుకున్నాక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు వరిపిండి కలుపుకున్నాక అండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర వేసుకోవాలండి. పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు అవన్నీ వేసుకున్నాం కదండి, అవి నీట్గా కలుపుకోవాలండి. దాంట్లో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయిపోయిందని వేయలేదండి. వేసుకున్నాక ఇప్పుడు బాండి పెట్టి దాని మీద ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వీట్ అయ్యాక అండి, ఆయిల్ బాగా వీట్ అయ్యాక ఇప్పుడు మనం కలుపుకున్న పిండి పునుకులుగా చిన్న చిన్నగా వేసుకోవాలండి. ఆయిల్లో ఒకటి ఒకటిగా వేసుకోవాలండి. అలా ఆయిల్ అంతా మనం పునుకులు వేసుకోవాలండి. అయితే నేను ఎప్పుడూ చిన్న బాండియే పెడతాను, తక్కువ ఆయిల్ పడుతుందని. అంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ యూజ్ చేయడానికి మంచిది కాదు కదండి ఆయిల్. అందుకోసం అయితే నేను చిన్నదే పెట్టి కొంచెం ఎక్కువ టైమ్సే వేస్తాను, తక్కువ తక్కువగా అయినా కానీ. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదండి, తీసేసుకుందామండి. ఇప్పుడు తీసేసుకున్నాం కదండి, మళ్ళీ వేసుకుందాం. అంటే నేను కొంచెం కొంచెంగానే అదే చిన్న బాండి పెడతానని చెప్పాను కదా, దానికోసం మళ్ళీ ఇలాగే వేసుకుని అవి కూడా తీసుకుందాం. అవి కూడా నీట్గా ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడేం మనకి బయట అంతా క్రిస్పీగా ఉండి లోపల స్పాంజీలా బాగుంటుందండి. అప్పుడు మనకి పునుకులు వేసుకోవడం పూర్తయిపోయింది కదండి. ఇవి తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అయితే మనం ఇప్పుడు ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినడానికి ఇష్టపడకూడదులేండి. ఎప్పుడైనా వారంలో ఒకసారి అంటే పర్వాలేదు. రోజు ఇలాంటి ఆయిల్ ఫుడ్ తినకూడదండి కూడా. పిల్లలు కూడా మంచిది కాదండి. కానీ పిల్లలకు మాత్రం ఈ పునుకులు, బజ్జీలు ఇవే చాలా ఇష్టపడతారు. అవే చేయాలి చేయాలి అంటారు ఇంట్లో కూడా. కానీ అవి హెల్దీ కాదు కదండి. మా చిన్నప్పుడైతే రోజు ఇడ్లీనే ఉండేది. టిఫిన్ అంటే ఇడ్లీ, ఇంక డైలీ ఇడ్లీనే ఇడ్లీనే. ఎప్పుడైనా ఒకసారి అట్టు ఉండేది. కానీ ఇప్పుడు పిల్లలు అలా కాదు కదా, ఒకరోజు పూరి, ఇడ్లీ, దోశ వాళ్ళ ఇష్టం అయిపోతుంది. అయ్యో, నేను బజ్జీల మాట మర్చిపోయాను కదండి. మన బజ్జీలు రెడీ అయిపోయినాయి కదా, అవి ఇప్పుడు చూడండి. ఇప్పుడు దానికోసం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం మళ్ళీ చిన్న బాండి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని అయితే ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుని అవి నీట్గా ఫ్రై చేసుకోవాలండి. అంటే బాగా ఫ్రై అయితే చట్నీ టూ డేస్ ఉంచుకున్నా ఏం కాదన్నమాట. అవే ఫ్రై అవ్వకుండా తీసేస్తాం అనుకోండి, కొంచెం స్మెల్ వచ్చేస్తుంది, బాగోదు. ఇప్పుడు పల్లీలు తీసుకుని పచ్చిమిరపకాయలు వేగిపోయినవి తీసేసుకున్నాం కదా, పల్లీలు తీసుకుని అవి కూడా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి కూడా ఫ్రై అయిపోయాక అవి కూడా వీటిల్లోకి పచ్చిమిరపకాయల్లోకి వేసేసుకోవాలండి. పల్లీలు కూడా వేగిపోయినాయి కదండి, ఇప్పుడు అవి కూడా తీసేసుకుని ఇప్పుడు గుళ్ళ శనగపప్పు వేసుకుని అది కొంచెం ఇలా కొంచెం ఫ్రై చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుందామండి. వేసేసుకున్నాక కొంచెం ఉప్పు, కొంచెంగా చింతపండు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనకి చట్నీ రెడీ అయిపోయింది కదండి. తాలింపు వేసుకుంటే వేసుకోవచ్చు, నేనైతే తాలింపు ఏమి వేయను, మళ్ళీ మళ్ళీ ఆయిల్ వేసి తాలింపు వేయటం ఇవన్నీ ఎందుకు అనేసండి. ఇప్పుడు రెడీ అయిపోయింది కదండి పునుకులు చట్నీ తీసుకెళ్ళి
ఇప్పుడు మా అత్తయ్య గారి దగ్గర పట్టుకెళ్ళి ఆవిడని టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తారు.
ఓకే.
ఎలా ఉందండి?
చాలా బాగున్నాయమ్మా, టేస్ట్గా ఉన్నాయి, రుచిగా ఉన్నాయి.